ప్రజా సేవకుడుగా పనిచేస్తా ఎమ్మెల్యే గొండు శంకర్ వెల్లడి. ప్రజల సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యేగా కాకుండా సేవకుడిగా పనిచేస్తానని, అందువలన ప్రజలు తన వద్దకు రావడానికి ఏమాత్రం భయపడ అవసరం లేదని ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. ఆదివారం శ్రీకాకుళం నగర కళింగ కోమటి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వనభోజన మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కళింగ కోమట్లందరూ వ్యాపారులు కాబట్టి పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయమన్నారు. తాను కూడా అందుకు అనుగుణంగానే పనిచేస్తున్నానని, అందులో కళింగ కోమట్లు అందరూ భాగస్వాములు కావాలని కోరారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో 1000 మంది పారిశ్రామిక యాత్రను తయారు చేయడానికి నిర్ణయంతో ఉన్నానని, అందులో మీ మహిళలందరూ కూడా భాగస్వాములు కావాలని కోరారు. ఈ వన మహోత్సవం జిల్లా కార్యక్రమం అనుకున్నానని ఎమ్మెల్యే తెలిపారు. కానీ ఇది శ్రీకాకుళం పట్టణంకి చెందిన నా కుటుంబమైన కళింగ కోమట్లదేనని తెలిసి ఎంతగానో ఆనంద పొందానని అన్నారు. కళింగ కోమట్లందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించిన నగర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు కోరాడ హరిగోపాల్ మాట్లాడుతూ, మన ఎమ్మెల్యే విజయంతోనే చరిత్ర సృష్టించారని, 50,000 మెజారిటీతో విజయం సాధించారని గుర్తు చేశారు. మనమంటే ఆయనకు ప్రత్యేక అభిమానమన్నారు. అందువలన కళింగ కోమటిలకు అండగా ఉంటారని, సమస్యలని పరిష్కరిస్తారన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు.
నేను మీ అందరికీ ఒక మాట చెప్పాలి. ఇప్పుడే కొంతమంది సోదరులు కూడా చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, నేను రాజకీయం మాట్లాడట్లేదు, ప్రభుత్వం తరపున మాట్లాడుతున్నాను, పార్టీ తరపున నేను మాట్లాడట్లే. దీనికి మరి రాజకీయం అంటగట్టొద్దు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ లోకేష్ అన్న గారు, వీరందరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వికసిత్ భారత్ స్వర్ణాంధ్రప్రదేశ్ 2047, 2047కి ఏదైతే ఇప్పుడు 2020కి విజన్ 2020 అని ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్థాపిస్తే అందరూ నవ్వారు, రాళ్ళలో హైటెక్ సిటీ ఏంటని. దాని ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు స్థాపించి ఈ రోజు అది సాకారమైంది. మన అందరి ఇంట్లో కూడా ఈ రోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. 2047 కల్లా వికసిత భారత్ స్వర్ణాంధ్రప్రదేశ్ సందర్భంగా ప్రతి ఒక్క ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ ఉండాలా, ప్రతి ఒక్క ఇంటికి ఒక వ్యాపారవేత్త తయారవ్వాలని ఉద్దేశంతో ఈ డాక్యుమెంట్ రిలీజ్ చేయడమైంది. తద్వారా ఎన్నో రకమైనటువంటి డ్వాక్రా గ్రూపుల ద్వారా కానీ, మెప్మా ద్వారా కానీ, చాలా PMEJSY కానీ వాటి ద్వారా ఎన్నో రకాలైన లోన్లు ఇస్తున్నారు కనుక మీ అందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మీ వృత్తి ధర్మం అదే కనుక పెద్ద పారిశ్రామికవేత్తలు అవ్వాలని దానికి పూర్తి సహాయ సహకారం నేను మీకు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఎటువంటి లోన్లు కావాలన్నా, ఎటువంటి పర్మిషన్లు కావాలన్నా, ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా నా దగ్గరికి వస్తే నేను మీ అందరికీ ఒక పర్సనల్ సెక్రటరీగా, ఎమ్మెల్యేగా కాదు, మీకు కార్యదర్శిగా, సెక్రటరీగా మీ పనులు నేను చేకూర్చి మీకు చేసి పెడతాను. మీ అందరూ ఇంకా చిన్న స్వార్థం, జిల్లా నలుమూలల నుండి వచ్చారు, బహుశా ఉత్తరాంధ్ర నుండి కూడా వచ్చుంటారు. నాదో only town, only town, very good. అయితే నా ఓటర్స్ అందరూ నా కుటుంబ సభ్యులే. అంటే చిన్న స్వార్థం ఏంటంటే నా నియోజకవర్గంలోనే మీరు వ్యాపారాలన్నీ పెట్టాలని నా కోరిక. సో అందుకు పలాస అటు నుండి వచ్చారేమో అని. సో శ్రీకాకుళంలో లక్పతి దీదీలను తయారు చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు 1000 మందిని తయారు చేయమన్నారు. ఇప్పుడు ఒక 150 మందిని తయారు చేశాను. అంటే లక్షాధికారి అక్కలను తయారు చేయమన్నారు నాకు. సో మీకు పెద్ద ఎత్తున లోన్లు ఇచ్చే బాధ్యత నాది. మిమ్మల్ని ఎవరు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా, లేనిపోని ఫైన్లు వేయడం, లేనిపోని అలర్ట్ చేయడం లేకుండా కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది. ఒక సేవకుడిగా మీకు చేస్తాను, ఎమ్మెల్యేగా కాదు. ఎవరైనా నేను 1 కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు పెట్టి నేను ఏదో ఒక ఫ్యాక్టరీ పెడతాను, నాకు మీరు సహకరించండి అంటే వీలైతే ల్యాండ్ ఇస్తాం, లోన్లు ఇస్తాం, అన్ని సహకారాలు అందిస్తాం. మనం పాతనవలస దగ్గర ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ కడుతున్నాం. అంటే 1000 చదరపు అడుగులు ఒక్కొక్కరికి రెంట్కి ఇస్తాం ఫ్రీ. అంటే మీరు వచ్చి ప్లగ్ పెట్టి మీరు పని చేసుకోవచ్చు, ప్లగ్ అండ్ ప్లే అన్నీ మేమే ఇస్తాం సమకూర్చి. అది కూడా త్వరలో అవ్వబోతుంది. అలాగే కుందువానిపేట దగ్గర 50 ఎకరాలతో పారిశ్రామిక MSME park కడుతున్నాం. ఇంకెక్కడైనా మీకు ల్యాండ్స్ కావాలన్నా, ఏదైనా ఇండస్ట్రీ పెడతాం, మాకు ల్యాండ్ కావాలంటే ప్రభుత్వం తరఫున ల్యాండ్ ఇప్పిస్తాం, లీజుకి ఇప్పిస్తాం. అలాగే చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. మీకు అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటుంది. మీరు చేయాల్సిందల్లా వ్యాపారం చేయాలి, దానికి కావాల్సిన సహకారం మేము.
ఆంధ్రప్రదేశ్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాలని అహర్నిశలు కష్టపడుతూ ఇద్దరు తండ్రి కొడుకులు చాలా శ్రమ వచ్చి చాలా దేశాలు తిరిగి నిన్నటి సమ్మిట్ కార్యక్రమానికి కొన్ని లక్షల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి రావాలన్న ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందాలని, ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగాలు రావాలని, ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో చాలా శ్రమ పడుతూ అందులో ఎన్నో దేశాల నుంచి నిన్న సమ్మిట్ కార్యక్రమానికి వచ్చారు. ఆ కార్యక్రమానికి నిన్న మొన్న జరిగిన కార్యక్రమానికి యావత్ ఎమ్మెల్యేలు అందరూ ఉండి వైజాగ్లో జరిగింది. అందులో బిజీగా ఉంటాను, అయినా సరే ఎలాగైనా తప్పకుండా మీ కార్యక్రమానికి వస్తానని చెప్పి ఈ రోజు మన కార్యక్రమానికి వచ్చారు. మీకు ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ఇంతవరకు శ్రీకాకుళం నియోజకవర్గం చరిత్రలో 50 పైచిలుక మెజారిటీతో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే గొండు శంకర్ గారు. కావున ఆయన మార్నింగ్ 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ప్రజల కోసం తిరుగుతూ, ప్రజల కోసం కష్టపడుతూ, అహర్నిశలు నియోజకవర్గ అభివృద్ధి కోసం చాలా కష్టపడుతున్నారు. కావున ఆయన ఎంత బిజీగా ఉన్నా ఈ కార్యక్రమానికి వచ్చి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. తప్పకుండా ఆయన తాలూకా పలుకులు మనం ఇప్పుడు శ్రద్ధగా వింటారని మన గురించి ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. అందరూ భోజనం చేశారా? 2 అయిపోయింది, భోజనాలు అయ్యాయా? అందరికీ కళింగ కోమట్ల సంఘం కార్తీక వన భోజన మహోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మీ సంఘంకి ఒక పట్టణ శాఖ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కూడా జరగబోతుంది. ముందుగా ఎన్నికైన ఆ కార్యవర్గానికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, సంఘ సభ్యులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి కళింగ కోమట కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా ఆనందంగా ఉంది. నన్ను కూడా మీ ఆత్మీయుడిగా చేర్చుకొని ఈరోజు ఈ వనమహోత్సవ భోజనానికి నన్ను కూడా పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నేను మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, నేను మీ కుటుంబ సభ్యుడిలా ఎల్లవేళలా మీ కష్ట సుఖాలతో పాలు పంచుకొని మీతో పాటే ఉంటానని మనస వాచ కర్మేన ఈ సభ సాక్షిగా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, చాలా కాలాతీతమైంది. అందరూ ఇంకా ఈ కార్యక్రమం చేయాలి. అలాగే తప్పకుండా ఎప్పుడు మీ పైన అదే అభిమానంతో అదే బాధ్యతతో నేను ఉంటానని తెలియజేసుకుంటూ, మా పైన అలాగే ప్రభుత్వం పైన మీ అందరి ఆదరాభిమానాలు ఎల్లవెల్ల ఉండాలని తెలియజేసుకుంటూ, మన కింజరాపు రామన్న కూడా రావాల్సింది, కానీ నిన్న అక్కడి నుండే ఢిల్లీ వెళ్ళిపోయారు, ఆయన రాలేకపోయారు కనుక ఆయన తరపు నుండి కూడా నేను మీకు ఈ సందర్భంగా సందేశం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో మీ కుటుంబ సభ్యుడిలా నన్ను కూడా భావించి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మరొక్కసారి ప్రతి ఒక్క సభ్యులకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సార్, సెలవు తీసుకోవడం కాదు
అలాగే మన ప్రధాన కార్యదర్శి జనరల్ సెక్రటరీగా కెల్లంశెట్టి రమేష్ గారు, అలాగే ట్రెజరర్ గా మనందరి అభిమాన వ్యక్తి మల్లా కళ్యాణ్ చక్రవర్తి, అలాగే మన నగర కలింగోడ్ సంఘానికి పిఆర్ఓగా అందరపు రఘురామ్ గారు, అలాగే మన చీఫ్ అడ్వైజర్ గా పొట్లూరు వెంకటరమణ గారు ప్రమాణ స్వీకారం ఇప్పుడు చేస్తారు ఎమ్మెల్యే గారి సమక్షంలో.
పెద్ద బాధ్యత అప్పచెప్పారు. సో నాకు పట్టణం వరకే అనేసరికి ఇంకా నాకు ఫ్రీ అయిపోయింది, అంతా మన వాళ్ళే. చాలా సంతోషం. ప్రమాణ పత్రం అందరూ మీరు పైన శ్రీ అన్నట్టు మీ పేరు అందరూ మీరు చదువుకోండి. శ్రీ అను నేను శ్రీకాకుళం నగర కళింగ కోమటి సంక్షేమ సంఘం
శ్రీకాకుళం నగర కళింగ కోమటి సంక్షేమ సంఘం
కార్యవర్గ సభ్యునిగా నియమించబడినందున ఈ రోజు నుండి కళింగ కోమటి జాతి అభ్యున్నతికి, విద్యార్థుల విద్యాభివృద్ధికి, నిరుపేద కళింగ కోమట్ల సంక్షేమానికి, సమాజ అభివృద్ధికి కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
కార్యవర్గ సభ్యునిగా నియమించబడినందున ఈ రోజు నుండి కళింగ కోమటి జాతి అభ్యున్నతికి, విద్యార్థుల విద్యాభివృద్ధికి, నిరుపేద కళింగ కోమట్ల సంక్షేమానికి, సమాజ అభివృద్ధికి కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
నాకు అప్పగించిన బాధ్యతను నిస్వార్థంగా, సమర్థవంతంగా, బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తానని జాతి జనులకు మాట ఇస్తున్నాను.
నాకు అప్పగించిన బాధ్యతను నిస్వార్థంగా, సమర్థవంతంగా, బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తానని జాతి జనులకు మాట ఇస్తున్నాను.
జై వాసవి మాత, జై కళింగ కోమటి.
పాల్గొన్న ప్రజానీకానికి అందరికీ కూడాను నేను రాష్ట్ర సంఘ అధ్యక్షునిగా మీ అందరికీ ఆశీర్వదిస్తూ, మీ అందరూ కూడా మంచి ఈ వనభోజీ కార్యక్రమం మన జాతికి ఒక గుర్తింపుని తీసుకొచ్చినటువంటి కార్యక్రమం. ఇది రాష్ట్రం మొత్తం మీద మన కులాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని దగ్గరలో కూడా జరుపుకుంటున్నారు. ఈ రోజున అనేక పట్టణాల్లో జరుపుకునేటటువంటి కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమాలన్నిటికీ మేము పాల్గొవలసి ఉంది. ఆ కార్యక్రమాన్ని పాల్గొంది కాబట్టి మేమందరం కూడా నేను ఒక్కనే మాట్లాడి వెళ్ళిపోవడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి ఈ బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి మన జాతి కీర్తి ప్రతిష్టలు ఉన్నత స్థితికి తీసుకెళ్లి అందరూ ఐకమత్యంగా ఉండి రానున్న రోజుల్లో అనేక కార్యక్రమాలు చేసుకొని మన జాతికి, మన పౌరులందరికీ సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలు కాకుండా, వ్యక్తిగత విషయాలన్నీ కూడా ఏ సంఘ పరిధిలో వాళ్ళు పరిష్కరిస్తారు. వ్యక్తిగత విషయాలు కాకుండా జాతి సమస్యలు ఏవొచ్చినా సరే మేము రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం, పట్టణ సంఘాలు అన్నీ కలిపి, ప్రాంతీయ సంఘాలు అన్నీ కలిపి మరి మన జాతి కోసం ఏదైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాల కోసం మేము అధికార పార్టీలతో పోరాడి సాధిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై వాసవి మాతాకి!
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై వాసవి మాతాకి!